హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేను అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇదేంటంటే మొన్న శ్రావణ శుక్రవారం పూట వరలక్ష్మి వ్రతం రోజు తాంబూలాలు ఇస్తారు కదా, తాంబూలంలో ఈ బ్లౌజ్ పీస్ అయితే పెట్టారనమాట. నాకు చూస్తే చాలా పెద్దదండి, 1 మీటర్ ఉంది. అయితే నాకు బ్లౌజు అంటే ఈ కలర్స్ బ్లౌజ్ అయితే ఉన్నాయి నా దగ్గర. సో ఇప్పుడైతే నేను ఇది బ్లౌజ్ కుట్టాలనుకోవట్లేదు, పైన జీన్స్ మీద ఒక టాప్ అయితే స్టిచ్ చేసుకుందామని చూస్తున్నాను. ఎలా ఉంటుంది అని ఆలోచిస్తున్నాను. బాగుంటే కనుక చూస్తాను, మెజర్మెంట్స్ పెట్టేసి కరెక్ట్గా కుదిరింది అంటే జీన్స్ మీద టాప్స్ ఉంటాయి కదా, ఆ టాప్ లాగా కుట్టుకోవచ్చు, లేదా కింద ప్లాజో కూడా వేసుకోవచ్చు. ట్రై చేస్తాను ఒకసారి ఎలా వస్తుందో చూద్దాం. ఎందుకంటే బ్లౌజెస్ అయితే శారీస్ కట్టుకోవాలి, ఇలాంటి టాప్లు అయితే మనం దేని మీదకైనా ప్లాజో మీద వేసుకోవచ్చు, పటేలా ప్యాంట్ల మీద వేసుకోవచ్చు, వైట్ ప్లాజోస్ మీద చాలా బాగుంటుంది ఇది, జీన్స్ మీద కూడా బాగుంటుంది. సో అందుకే ఒకసారి ట్రై చేద్దామని చూస్తున్నాను, అవుతుందో లేదో చూద్దాం. ఈ టాప్ వచ్చి నాకు జీన్స్ మీద టాప్ అండి. ఇది వచ్చి బ్లౌజ్ పీస్ కదా, దీని మెజర్మెంట్ కింద అనమాట పెట్టుకున్నాను. అయితే చూస్తే దీని లెంత్ నాకు సరిపోయింది. అలాగే ఇది కూడా బాడీ పార్ట్ అంతా కూడా కరెక్ట్గా సరిపోయింది. అంటే ఎక్స్ట్రా ఖర్చులు అయితే రావన్నమాట మనకి. యాస్టీస్గా అయితే మనకు అలా బాడీకి అయితే సరిపోతుంది, కానీ ఖర్చులు అయితే రావు. అలాగే దీని పొడవు కూడా సరిపోయింది అండి. ఈ మిగిలిన ముక్క అంతా కూడా ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా నాకు ఇది హ్యాండ్స్కి యూజ్ అవుతుంది, హ్యాపీగా కుట్టుకోవచ్చు. ఇలా చూసుకుంటే తెలుస్తుంది అనమాట మనకి ఎప్పుడైనా బ్లౌజ్ పీస్ అనేది. ఎప్పుడైనా మనకి ఇలాంటి టాప్ ఉంటే ఆ టాప్ పెట్టైనా చూసుకుంటే మనకు అసలు ఆ బ్లౌజ్ పీస్ అనేది ఇలాంటి టాప్స్ అవుతాయా లేదా అన్నది తెలుస్తుంది. నేనైతే ఇప్పుడు ఇది హ్యాపీగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకొని వేసుకొని ఎలా ఉందా అన్నది నేను మీకు చూపిస్తాను. ఈ ఐడియా కనుక ఎవరికైనా నచ్చితే యూజ్ అవుతుంది కదా అని చెప్పి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఎందుకు చాలామందికి ఈ ఐడియా అనేది తెలీదు. తెలిసిన వాళ్ళు, టైలరింగ్ చేసే వాళ్ళకైతే మ్యాక్సిమం ఐడియా ఉంటుంది, మిషన్ ఉంటుంది, చిన్న చిన్నవన్నీ కుట్టుకుంటూ ఉంటారు. కానీ ఈ ఐడియా అయితే చాలామందికి తెలియదు కాబట్టి ఒకవేళ తెలియకపోతే ఎవరికైనా యూజ్ అవుతుందేమోనని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇలా బ్లౌజ్ పీసెస్ ఉంటే ఇలా చక్కగా జీన్స్ మీద టాప్స్ కానీ ప్లాజో కింద ప్లాజో ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ టాపులకి, జీన్స్ కన్నా చాలా బాగుంటుంది. నేనైతే ఇంకా అసలు లేట్ చేయకుండా టాప్ అయితే కట్ చేసేసి స్టిచ్ చేసి వేసుకొని నేను మీకు చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అన్నది. నాతో పాటు మీరు కూడా చూసేసేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో, అసలు చాలా నీట్గా వచ్చింది. టాప్ అయితే కరెక్ట్గా సరిపోయింది అనమాట, ఇక్కడ వరకు వచ్చింది. సో జీన్స్ మీదైనా వేసుకోవచ్చు, లేదంటే ప్లాజో ఎలాంటి ప్లాజోల మీదైనా వేసుకోవచ్చు అనమాట. వైట్ కలర్ ప్లాజో అయితే చాలా బాగుంటుంది అండి. బ్లాక్ అయినా కూడా బాగానే ఉంది, కానీ వైట్ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. నెక్ కూడా నేను ఎక్కువ డీప్ పెట్టుకోలేదు, ఎందుకంటే ఇవి స్మాల్ టాప్స్ కదా. అంటే ఇలా జీన్స్ మీద వేసుకునే టాపులకి నెక్కలు ఎక్కువగా ఉండకూడదు, చిన్నగానే ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఇక్కడ మనకి ఈ నెక్ కూడా పైకే పెట్టుకున్నాను కాబట్టి నాకు ఈ భుజాలు జారడం అలాంటివి ఏం ప్రాబ్లం ఉండదు. యాస్టీస్గా నాకులా ఉన్న వాళ్ళు అయితే మాత్రం 1 మీటర్ బ్లౌజ్ పీస్ వచ్చి హ్యాపీగా ఇలాంటి టాప్ అయితే అవుతుంది. ఏ మాత్రం డౌట్ లేకుండా కుట్టేసుకోవచ్చు అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది చూడడానికి. చూసారా, పర్ఫెక్ట్గా వచ్చింది మొత్తం అంతానా. ఒకసారి నచ్చితే మీరు కూడా తప్పకుండా బ్లౌజ్ పీసెస్ ఏమైనా ఉంటే ఇలా స్టిచ్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. చాలా సింపుల్ కటింగ్, సింపుల్ స్టిచ్చింగ్ అనమాట. ఎక్కువసేపు కూడా పట్టలేదు నాకు. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేసేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.